జాతీయ పార్టీ అధ్యక్షులు స్వయంగా మొదటిసారి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యొక్క పునీత గడ్డ మీద వారు బహిరంగ సభలో ప్రసంగించబోతున్నారు. ఎన్నికల సందర్భంగా గత నాలుగు సంవత్సరాల నుంచి జాతీయ పార్టీ అధ్యక్షులుగా దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా వారి యొక్క ఆధ్వర్యంలో ఎనభై ఏడు శాతం రిజల్ట్స్ వచ్చినాయి. ఎయిటీ సెవెన్ పర్సెంట్ వారి టెన్యూర్లో ఎనభై ఏడు శాతం దేశంలో ఉప ఎన్నికలు ఎక్కడ జరిగినా, రాష్ట్రాల ఎన్నికలు ఎక్కడ జరిగినప్పుడు కూడా ఎనభై ఏడు శాతం సగటున రిజల్ట్స్ వచ్చినాయి. ఇంతకంటే బహుశా ప్రజాస్వామ్య దేశంలో ఇంతకంటే పెద్ద ఆమోదించాల్సిన అవసరం ఇంకోటి ఉండదు. కాబట్టి వారు వృత్తిరీత్యా ఉపాధ్యాయ జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి జాతీయ పార్టీ యువమోర్చా యొక్క అధ్యక్షులుగా అనేక బాధ్యతలు నిర్వహించి ఈరోజు స్వయంగా రాష్ట్రాల్లో జరగబోయేటువంటి యొక్క ఎన్నికల సమరంలో పదిహేడు స్థానాలలో భారతీయ జనతా పార్టీ అధిక స్థానాల్లో గెలిపించడానికి ఇరవై తొమ్మిదో తారీఖు నాడు మూడు పార్లమెంటు స్థానాల్లో వారి యొక్క ప్రచారం. మొదటి స్థానము మన యొక్క ఖమ్మం, రెండవది భద్రాచలం సంబంధించిన పక్కనటువంటి ఏదైతే మహబూబాద్ ఉందో మహబూబాబాద్లో రెండవది, మూడవది మల్కాజ్గిరి పార్లమెంట్. సో ఈ మూడు పార్లమెంట్ స్థానాల్లో ఆ రోజు యొక్క ప్రచారం ఉంటుంది. ఈ యొక్క ఎన్నికలు అవుతున్నాయో దీంట్లో అధిక భాగము ఏదైతే వర్గము, వర్ణము, భాష, మతము పేరుతోటి ఏదైతే మాట్లాడుతున్నారో, కులగణన పేరుతో మాట్లాడుతున్నారో, కులాలను చీల్చి పబ్బం గడుపుకునే కోసం కాంగ్రెస్ పార్టీ దౌర్భాగ్య పరిస్థితి పరిస్థితులలో ఎన్నికలు ఏదో విధంగా చేసి గెలవాలి, ఏదో విధంగా గెలుపును ఉన్నట్టుగా మేము ప్రవర్తించాలి, లేకపోతే నా యొక్క సీటు ఖాళీ అయిపోద్ది అని చెప్పేసి అని నోరు పారేసుకున్నట్టుగా ముఖ్యమంత్రి యొక్క మాటలు వింటే సిగ్గేస్తున్నది. సిగ్గుపడాల్సిన అవసరం. రాజకీయాల్లో మునుపెన్నడు కూడా తెలంగాణలో ఈ రకమైన ఎన్నికలు ఈ భాషతోటి, ఈ పరిజ్ఞానంతో, ఈ యొక్క అత్యుత్సాహంతో ఎప్పుడు కూడా ఎప్పుడు జరగలేదు. స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదేళ్ళు అనేక మంది గెలుస్తూ ఓడుతున్నారు, గెలుపోవడంలో సహజం, దాంట్లో ఏం లేదు. కానీ భాష రాజకీయ పార్టీగా, జాతీయ పార్టీగా, నిన్నటిదాకా ప్రాంతీయ పార్టీకి భాష చూసినాం, ప్రజలు సమాధి కట్టారు, ప్రజలు సమాధి కట్టారు, పేద వర్గాలు.